రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం సకాలంలో ఎన్నికలు నిర్వహించకపోవడం వల్ల నిధులు రాక గ్రామ పంచాయతీలలో పరిపాలన పూర్తిగా అదుపు తప్పిందని వెలుగుపల్లి బీఆర్ఎస్ బీజేపీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి పోతెపాక సాంబయ్య అన్నారు. తనను సర్పంచ్గా గెలిపిస్తే గ్రామాన్ని సమగ్రంగా అభివృద్ధి చేస్తానని చెప్పారు. నల్గొండ మండలం వెలుగుపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా బీఆర్ఎస్ బీజేపీ పార్టీలు బలపరిచిన పోతెపాక సాంబయ్య ఆదివారం రెండు పార్టీల నాయకులు కార్యకర్తలతో కలిసి గ్రామంలో విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి ఉంగరం గుర్తుపై ఓటు వేసి తనను సర్పంచ్గా గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 6 గ్యారంటీలు ఇచ్చి ఒక్క హామీని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయకుండా మాయమాటలు, అబద్ధపు హామీలతో ప్రజలను మోసం చేయాలని చూస్తోందని విమర్శించారు. స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్ అమలు చేస్తామని చెప్పి అందులో సగం కన్నా తక్కువగా 17% రిజర్వేషన్లతోనే సరిపెట్టిందని విమర్శించారు. మహిళలకు ప్రతి నెల 2500, ఆడపిల్లల పెళ్లిళ్లకు తులం బంగారం, కాలేజీకి వెళ్లే అమ్మాయిలకు స్కూటీలు, రైతులకు కౌలు రైతులకు ఏడాదికి ఇస్తానన్న 15,000 పెట్టుబడి సహాయం, వ్యవసాయ కూలీలకు ఏడాదికి 12,000 సహాయం, ప్రతి నెల 4,000 నిరుద్యోగ భృతి, ఏడాదిలో 1,00,000 ఉద్యోగాల నియామకాలు, పేదలకు ఇందిరమ్మ ఇండ్లు, వృద్ధులు వితంతువులకు ప్రతి నెల 4,000 పెన్షన్, విద్యార్థులకు 5 లక్షల విద్యా భరోసా కార్డులు ఇస్తామని చెప్పి ఇవ్వకుండా అన్ని వర్గాల ప్రజలను కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసిందని విమర్శించారు. వెలుగుపల్లి గ్రామీణ వికాస కేంద్రం కేంద్ర ప్రభుత్వ నిధులతోనే సాధ్యమని, గ్రామాలు స్వయం సమృద్ధి సాధించేందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అనేక చర్యలు చేపట్టారని తెలిపారు. ఉచిత బియ్యం, ఇండ్లు, మరుగుదొడ్లు, గ్యాస్ కనెక్షన్లు, 5 లక్షల ఉచిత వైద్యం, పొదుపు సంఘాల మహిళలకు బ్యాంకు రుణాలు, యువతకు స్వయం ఉపాధి రుణాలు వంటి అనేక సంక్షేమ పథకాలను కేంద్రంలోని మోడీ ప్రభుత్వం అమలు చేస్తోందని తెలిపారు. తనను సర్పంచ్గా గెలిపిస్తే గ్రామ సమగ్ర అభివృద్ధి కోసం కృషి చేస్తానని పేర్కొన్నారు. ఆయన వెంట బీఆర్ఎస్, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
వెలుగుపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థిగా ఈ యొక్క గ్రామ పంచాయతీ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. ఈ యొక్క గ్రామ నిత్యము ప్రజలకు అందుబాటులో ఉండి గ్రామ సమస్యలపై పూర్తిగా అవగాహన కలిగి 30 సంవత్సరాల రాజకీయ అనుభవంతో మన యొక్క గ్రామ సర్పంచ్గా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. నేను ఓటర్లకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, మన యొక్క గ్రామ అభివృద్ధి కొరకే ఒక్కసారి అవకాశం ఇవ్వండి, గ్రామాన్ని అభివృద్ధి చేసి చూపిస్తాను. ఎందుకంటే కేంద్రంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఉంది. డైరెక్ట్గా నరేంద్ర మోడీ గారి కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు మన గ్రామాల అభివృద్ధి కొరకు నిధులు ఇస్తున్నారు. కాబట్టి గ్రామంలో ఎలాంటి అభివృద్ధి జరిగినా, సీసీ రోడ్లైనా, శ్మశాన వాటికైనా, ఇంటింటికి నల్లా కలెక్షన్ అయినా, ప్రతి ఒక్క సమస్య ఏదైనా ఉన్న డెవలప్మెంట్ జరిగిందంటే కేంద్రంలో నరేంద్ర మోడీ గారి నిధులతోటే డెవలప్మెంట్ జరిగింది. కాబట్టి మీరందరూ కూడా ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి, ఈ యొక్క సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసి గెలిపించడానికి అవకాశం కల్పించండి. నేను పోటీ, నా యొక్క గుర్తు ఉంగరం గుర్తు కాబట్టి ఉంగరం గుర్తుపై మీ యొక్క ఓటు వేసి అత్యధిక మెజార్టీతోటి గెలిపించి ఈ యొక్క గ్రామ అభివృద్ధికి మీరు అందరూ కూడా సహకరించాలని వెలుగుపల్లి ఓటర్ మహాశయులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉంగరం గుర్తుపై మీ యొక్క అమూల్యం ఓటు వేయవలసిందిగా కోరుతున్నాను. కాబట్టి మన యొక్క గ్రామంలో ఏ సమస్య ఉన్నా ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉంటూ నిత్యము మీకు ఏ సమస్య ఉన్నా నేను అందుబాటులో ఉంటా, ఎక్కడ ఏది ఉన్నా. కాబట్టి అందరికీ కూడా ఈరోజు విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు ఒక్కసారి అవకాశం కల్పించవలసిందిగా, గ్రామ అభివృద్ధి కొరకు నాకు అవకాశం కల్పించవలసిందిగా మీ అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాను. ఓటర్లకు ఇంకో విజ్ఞప్తి, ఈ యొక్క సర్పంచి ఎన్నికల సమయం ఓటింగ్ సమయము ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకే. ఎక్కడ ఉన్నా మధ్యాహ్నం 1 గంట తర్వాత ఓటేస్తానికి అవకాశం ఉండదు. ఊర్లలో ఉన్న వాళ్ళందరూ కూడా మన యొక్క వ్యవసాయ పనులకు పోయిన అందరూ కూడా 7 గంటల నుంచి 1 గంట వరకు మీ యొక్క ఓటు హక్కును వినియోగించి ఉంగరం గుర్తుపై మీ యొక్క ఓటు వేసి నన్ను అత్యధిక మెజార్టీతోటి గెలిపించవలసిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
100% బిజెపి పార్టీ నుంచి మేము బలపరిచిన కాబట్టి సాంబయ్య గారిని అత్యధిక మేరతో గెలిపించడానికే మేము కృషి చేస్తాం, 100% గెలిపిస్తాం. రాష్ట్ర గవర్నమెంట్ నుంచి మాత్రం ఏం రావట్లేదు. ఇప్పుడు వాళ్ళు గెలిచి కూడా 2 సంవత్సరాలు కంప్లీట్ అయింది. ఒక్క సంక్షేమ పథకాన్ని కూడా పూర్తి కానీయలేదు. రాజకీయ లబ్ధి కోసం వాళ్ళ పార్టీ పరంగా ఉన్న వ్యక్తులకు మాత్రమే ఇచ్చి ఇతర పార్టీ మరిన్ని ఓట్లు ఎవరికి ఉన్నాయో చూసి వాళ్ళకు ఇండ్లు ఇచ్చి మీ ఓట్లు మాత్రం మాకేయాలని ఒక భయానికి గురి చేసి వాళ్ళని భయపెట్టి ఓట్లు ఇప్పించుకునే ప్రయత్నం చేస్తారు. ఇవన్నీ భయపడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్క వ్యక్తికి రాజ్యాంగం కల్పించిన హక్కు, వాళ్ళు ఎవరికైనా వేసుకోవచ్చు. వ్యక్తులు ఎవరో చూడండి. సాంబయ్య గారి మీద మాకు ఆ నమ్మకం ఉంది. సాంబయ్య గారు కూడా మాతో కలిసి పనిచేసి గతంలో ఏం జరిగింది దాని గురించి మేము అనాలిసిస్ చేయట్లేదు. భవిష్యత్తులో ఏం చేయాలనే దాని గురించి సాంబయ్య గారితో కూడా మాట్లాడినాం. వాళ్ళు మాకు సానుకూలంగా స్పందించారు. మేము కూడా భవిష్యత్తులో అతను చేసే యాటిట్యూడ్ కానీ ఏదైనా కానీ గుర్తిస్తాము. వాళ్ళు ఉంగరం గుర్తు మీద 100% జనాలందరూ కూడా ఓటేసి బీజేపీ పార్టీని గెలిపించుకుంటాం. 100% మా పొత్తుని ఏదో మేము సఫలీకృతం చేసుకుంటామని సభాముఖంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు స్థానిక ఎన్నికల సందర్భంగా మేము ఒక బీఆర్ఎస్ పార్టీ నుంచి బీజేపీ పార్టీ అభ్యర్థి అయిన పోతెపాక సాంబయ్యని బలపరచడం జరిగింది. అతనిని అత్యధిక మేరతో ప్రజలు గెలిపించాలని కోరుకుంటూ, అదేవిధంగా ఆయన ఉంగరం గుర్తుపై ప్రజలందరూ ఓటేసి అత్యధిక మేరతో గెలిపించాలని కోరుతున్నాం. ఇవాళ మేము బీజేపీ పార్టీకి చేయడం కారణం అంటే స్థానికంగా ఉన్న లీడర్షిప్ సరే మాకు కొద్దిగా అటు ఉండడం వల్ల ఇలా బీజేపీ అభ్యర్థిని బలపరిచినాం. ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇస్తున్న సంక్షేమ పథకాలు ఏవి కూడా ఇవాళ ప్రజలకు అందలే. ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ చేసే సంక్షేమ పథకాలు చేయాలన్న ఉద్దేశంతో ఇవాళ మేము బీజేపీ పార్టీ అభ్యర్థిని బలపరుచుకొని అభ్యర్థికి చేయడం జరిగింది. ఇవాళ మహిళలకు 2500 ఇస్తున్నారు. ఇవాళ గ్యాసు రాలే, ఎవరికి కూడా గ్యాస్ డబ్బులు పడతలే. తులం బంగారం అన్నారు, ఇంతవరకు లేదు. ఆస్తులు ఉన్న కేసీఆర్ గారు పెట్టిన కళ్యాణ లక్ష్మి సంవత్సరం ఇంతవరకు రాలే, ఆయన పెట్టిన ఆయాంలో వేసిన ఇంతవరకు రాలే. అదేవిధంగా స్కూల్ పిల్లలకు స్కూటీలు అన్నారు. ఇలాంటి లేవు కాబట్టి ఇవాళ మేము బలపరిచినటువంటి బీజేపీ సాంబయ్య కేసి ఇవన్నీ ఎత్తి చూపితే ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఓడిపోయి సాంబయ్య గారు గెలిస్తేనే పేద ప్రజలకు సంక్షేమ పథకాలు వస్తాయి. ఇలా ప్రజలను కోరుకునేది అదే, మీకు సంక్షేమం రావాలంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను ఓడగొట్టాలి. ఆ విధంగానైతే మనకు ఈ డెవలపింగ్ అవుతుందని మేము తెలియజేస్తున్నాం ప్రజలకు.